ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. వృశ్చిక రాశి వారికి జ్యేష్ట మాసం జూన్ నెల గోచార ఫలితములు లైన్ బిఎస్కే ప్రసాద సిద్ధాంతి voice of one nine five two B S K Prasad Siddhanti. మీరు ఈ వీడియోని కడవరకు చూడండి. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని మీరు మీ యొక్క బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. తర్వాత ఇప్పటివరకు కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియోని చూసినట్టునే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారాలోని ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం voice of one nine five two B S K Prasad Siddhanti channel. Voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా మనము జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోల్ని ప్రసారం చేసుకుంటున్నాము. అదేవిధంగా అందులో భాగంగానే ఈ రోజుని శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జ్యేష్ఠ మాసం అనగా ది ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు గల కాలములో మనము వృశ్చిక రాశి వారి గురించి గోచార ఫలితములు చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. వృశ్చిక రాశి వారి గురించి గోచార ఫలితములు చెప్పుకోవడానికి మనం ముందుగా మనం ఒకటి గ్రహించాలి. గోచార ఫలితములు కామన్గా చెప్తున్నవి రాశి మొత్తం మీద. మీరు ఇండివిజువల్ హారోస్కోప్ అంటే పర్సనల్ హారోస్కోప్, వ్యక్తిగత జాతి చక్రమును చూసి అందులో ఫలితములు ప్లస్ గోచార ఫలితములు సమన్వయం చేసుకుంటూ మీరు ఫాలో అయినట్టయితే అన్ని విధాల మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ మనకి ఈ యొక్క గోచార ఫలితం చెప్పుకోవడానికి ముందర అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ యొక్క జూన్ నెలలో అంటే జ్యేష్ఠ మాసంలో మనం చూసుకోవాలి. ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు సారీ ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి మేషరాశిలో శుక్ర భగవానుడు సంచారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి సింహరాశిలో కుజుడు, ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి మిథున రాశిలో బుధుడు, పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి మిథున రాశిలో అర్కుడు అంటే సూర్యభగవానుడు, ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి కర్కాటకంలో బుధుడు సంచారం చేస్తున్నారు. ఆల్రెడీ మిథున రాశిలో గురుగ్రహ సంచారం చేస్తున్నారు. అదేవిధంగా మీనరాశిలోనేమో శని భగవానుడు, కుంభరాశిలోనేమో రాహువు, సింహరాశిలోనేమో కేతువు సంచారం చేస్తున్నారు. ఈ యొక్క సంచార ఫలితంగా మనము ముఖ్యంగా దేని దేని గురించి తెలుసుకోవచ్చు అంటే వ్యాపారం గురించి తెలుసుకోవచ్చు, విద్యార్థుల గురించి తెలుసుకోవచ్చు, ఉద్యోగం గురించి, రాజకీయం గురించి, తర్వాత కాంట్రాక్టర్స్ గురించి, షేర్ హోల్డర్స్ గురించి, సేవకుల గురించి, గృహిణుల గురించి, పెద్దల గురించి, పిల్లల గురించి, విదేశీ యాత్రల గురించి కూడా అన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అయినట్టయితే ముందర ముఖ్యంగా స్థూలంగా కానీ మనం చూసినట్టయితే స్థూలంగా చూసినట్టయితే మిథున రాశిలో బుధుడు ఉన్నాడు. అయితే దీని వలన జూన్ మాస ఫలితంలో ఉద్యోగ వృత్తి విషయంలో మీరు ముందంజలో ఉంటారు. ఉద్యోగం కానీ మీ ప్రొఫెషన్ కానీ వీటిలో మటుకు మీరు యాక్టివ్గా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇదివరకు స్లోగా ఉండేవారు ఇప్పుడు యాక్టివ్గా ఉంటారు. నెక్స్ట్ మీకు ఏంటంటే సంఘంలో గౌరవం కూడా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అధికారం మీ చేతికి చిక్కించుకుంటారు. మీ సలహా కోసం ప్రజలు వేచి చూసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంప్రదాయ పరిరక్షణగా కీర్తించబడతారు. మీరు సనాతన ధర్మాన్ని కూడా కీర్తించబడతారు. సంప్రదాయ పరిరక్షణగా కూడా కీర్తించబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. అయినట్టయితే ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి జ్యేష్ఠ మాసంలో కుటుంబంలోని వారికి కొంచెం స్వల్ప అనారోగ్యాలు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క స్టమక్, కడుపు, బెల్లీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావచ్చు. మీకు పై అధికారులు ఉన్న భయము, ఆందోళన కలగవచ్చు. తర్వాత మీ భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కూడా రావచ్చు. తర్వాత మీకు అన్యశ్రీ పరిచయం అయ్యే ఏర్పాట్లు కూడా ఉన్నాయి. అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అన్యశ్రీ అన్నట్టయితే చెడ్డ అర్థం తీసుకోకలేదు. ఒక చెల్లెల రూపంగా రావచ్చు, అక్క రూపంగా రావచ్చు, స్నేహితురాల రూపంగా రావచ్చు, అనేక రకాల రూపాల్లో ఆవిడ రావచ్చు. అందులో ఏమి ఇబ్బందికర వాతావరణం ఏం కాదు. అయితే అది ఆ యొక్క జాతకాన్ని బట్టి, ఉన్న సమయభావాన్ని బట్టి అది ఆధారపడి ఉంటుంది. వచ్చే ఆవిడ చెడ్డ ఆవిడ మంచి ఆవిడ అనేది అందుకు మనం అది చెప్పలేము. కాబట్టి నేను చెప్తున్నాను. ఇక నెక్స్ట్ ఇంకొకటి, బంధుమిత్రులతోటి విరోధం ఉన్న చివరికి ఫైనల్గా కలిసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మనస్పర్ధలు, మాట పట్టింపులు, తర్వాత అపనిందలు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. తెలియని ఆందోళన మీకు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అనేక రకాల భయాలు, భయ ఆందోళనలు కూడా కలుగుతుంటాయి. సంఘంలో మంచి గౌరవం ఉంటుంది ఒకవైపు, కానీ మీకు భయం ఉంటుంది. అంటే వర్క్ బాధ్యత మీ నెత్తి మీద పడుతుంది. మీరు చేయగలరా చేయలేరా అనే బాధ్యత ఉంటుంది. అనుకోని అభివృద్ధి, మీరు ఈ యొక్క డెవలప్మెంట్ అనుకోరు, దానంతటా అదే డెవలప్ అయిపోతూ ఉంటుంది.
అయితే మీకు లోగడ కొలికరని సమస్యలన్నీ కూడా పాత వ్యవహారాలన్నీ కూడా ఒక తీరుకు వస్తాయి. అంటే అవన్నీ కూడా సెటిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రయాణంలో కూడా సౌఖ్యం ఉంటుంది, కార్యలాభం ఉంటుంది. కొత్త పనులు ప్రారంభించడానికి మంచి కాలము. కోర్టు అంటే గొడవలు వ్యాజ్యాల నుంచి అనుకూలత ఉండే అవకాశాలు ఉన్నాయి. వ్యవహారాల్లో కూడా మీకు ట్రాన్సాక్షన్స్లో కూడా విజయాలు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాను. అయినట్టయితే ఇక్కడ మనకి కొండల ప్రకారంగా కానీ చూసుకున్నట్టయితే వృశ్చిక లగ్నము, లగ్నాంతు కూడా రాహు తృతీయంలో ఉన్నాడు. అనుకోని అదృష్టాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదో ఇంట్లో మీకు శని ఉన్నాడు. మీకు మాట పట్టింపులు, మనస్తాపము, మనసు పట్టింపులు ప్రతిదీ ఉండే అవకాశం ఉంది. శుక్ర భగవానుడు ఆరో ఇంట్లో ఉన్నాడు. మీకు వెండి బంగారు వస్తువులతో జాగ్రత్తగా ఉండండి. తర్వాత మీకు ఆకర్షణ కూడా కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయి. తర్వాత సప్తమ స్థానాధిపతి మీకు శుక్రుడు ఆరింట్లో ఉన్నాడు. సప్తమాధిపతి ఎప్పుడైతే ఆరోగ్యం ఆరింట్లో ఉన్నాడో మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య వ్యవహారాలు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అయినట్టయితే మీకు వ్యాపారం గురించి చెప్పాలి అన్నట్టయితే వ్యాపారస్తుల గురించి, వ్యాపారస్తులు వృశ్చిక లగ్నాట్టు కూడా దశమ స్థానం సింహం అయ్యింది. కుజుడు కేతు ఉన్నారు. వ్యాపారంలో కొంచెం స్పర్ధలు రావచ్చు, పార్ట్నర్షిప్లో కూడా గొడవలు రావచ్చు. ప్లస్ మీకు అనేక రకాలుగా వ్యాపారంలో కొంచెం కొంచెం ట్రబుల్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ అన్నీ సర్దుమణిగి అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. తర్వాత స్టూడెంట్స్ గురించి కానీ మనం చెప్పినట్టయితే విద్యార్థుల గురించి ధనస్థానాధిపతి గురుడు అష్టమ స్థానంలో పడ్డాడు. తర్వాత చతుర్థ స్థానాధిపతి శని పంచమ స్థానంలో పడ్డాడు. యావరేజ్గా ఉంటుంది, మీరు నిలకడగా ఉంటుంది. మీ యొక్క తెలివితేటలు కూడా నిలకడగా ఉంటాయి. మీరు మటుకు శ్రద్ధగా చదివినట్టయితే మీరు పాస్ అవుతారు. ప్లస్ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు వస్తాయా రావా అన్నది కాదు, క్యాంపస్ ఇంటర్వ్యూలు రాకపోతే ఇప్పుడు మీరు ప్రయత్నం చేస్తే ఉద్యోగాలు అవకాశాలు వస్తాయి. మీరు ఫైనల్ రౌండ్ వరకు కూడా వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి, బాగుంటుంది. నెక్స్ట్ ఈ మీకు ఉద్యోగాలు కూడా ఫైనల్ రౌండ్ వరకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. చదువు యావరేజ్గా ఉన్నప్పటికైనా సరే పర్వాలేదు, బాగానే ఉంటుంది. తర్వాత రాజకీయంలో ఉన్న వాళ్ళకి దశమ స్థానంలో కుజకేతులు కొన్ని కొన్ని గొడవలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మాట పట్టింపులు, మనస్పర్ధలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉంటే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత కాంట్రాక్టర్స్ కాంట్రాక్టర్స్ అంటే చతుర్థ స్థానాధిపతి శని పంచమంలో ఉన్నాడు. మీకు మనసుకు నచ్చినట్టుగా పనులు జరుగుతుంటాయి. మీకు పేమెంట్స్ కూడా రావాల్సిన పేమెంట్స్ కూడా సకాలంలో అందుతూ ఉంటాయి. ప్లస్ మీకు లోగడ రావాల్సిన పేమెంట్స్ కూడా ఇప్పుడు అందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పర్వాలేదు.
తర్వాత షేర్ మార్కెట్ షేర్ మార్కెట్ గురించి కానీ మనం చూసినట్టయితే గురుడు అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీరు షేర్ మార్కెట్లో చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి. ప్రతి బిట్టు కూడా నమ్మటానికి వీల్లేదు. తృతీయలో తప్పిపోతుంది. మీ ఎక్స్పెక్టేషన్స్ రాంగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి షేర్ మార్కెట్లో మీరు ఆచితూచి అడుగు వేయండి. తర్వాత మీరు సేవకులు, మీ కింద పనిచేసే వాళ్ళ వల్ల మీకు అనేక రకాల బా సుఖాలు ఉన్నాయి, అదే రకంగా ఇబ్బందులు కూడా ఉన్నాయి. అయినా ఏమీ పర్వాలేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఇక గృహము గృహము అన్నట్టయితే మటుకు చతుర్థ స్థానాన్ని శని పంచమంలో ఉన్నాడు. మీరు ఎప్పటివరకు కూడా గృహం లేకపోతే ఇల్లు కొనుక్కోవడానికి ప్రయత్నం చేసే వాళ్ళకి ఇల్లు కొనుక్కునే అవకాశాలు ఉంటాయి. ఇల్లు కొనుక్కున్నప్పటికైనా సరే రిజిస్ట్రేషన్ అవ్వకపోతే రిజిస్ట్రేషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి గృహం గురించి అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఉన్నాయి మీకు. తర్వాత పెద్దలకి ఎలా ఉంటుంది ఆరోగ్య వ్యవహారాలు అన్నట్టయితే పెద్దలు పెద్దలు అంటే గురుగ్రహ ఈ యొక్క మీ యొక్క పెద్దలకి ఆరోగ్యం కొంచెం యావరేజ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత భాగ్యస్థానాన్ని బట్టి చంద్రుడయ్యాడు, అది పర్వాలేదు. ఏంటంటే ఒక క్షణం ఒక రకం, ఇంకో క్షణం ఇంకో రకంగా ఉంటుంది. ఆరోగ్యం యావరేజ్గా ఉంటుంది. మీ మనవలకి మనవరంటూ కూడా ఆరోగ్యం యావరేజ్గా ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ మీకు టోటల్గా సాముదాయకంగా చూసినట్టయితే మటుకు దీనికి మీరు శుక్ర భగవానుడికి శాంతులు చేసుకోండి. మీరు మట్టుకు ఐదు శుక్రవారాలు బొబ్బలు దానం ఇవ్వండి. తర్వాత దుర్గా లక్ష్మీదేవి ఆరాధన మీరు చేయండి, చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. శుక్రవారం నియమం మీరు పాటించండి, పాటిస్తే మంచిది. తర్వాత వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మీరు అభిషేకాలు అర్చనలు చేయించండి, మంచిది. తర్వాత మీరు గణపతి ఆరాధన, సూర్య ఆరాధన చేయండి, చేస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. నేను ఏదే ఏమన్నప్పటికైనా సరే వృశ్చిక రాశి వారికి శుభ అశుభ మిశ్రమంగా ఉంటుంది. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రసు సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసాదరావు. మరలా ఇంకొక వీడియోతో మీ ముందుకు నేను త్వరలోనే వస్తాను. అంతవరకు సెలవు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.